హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అశోక్ని. Welcome to AP Nirudygi education update ఛానల్కి స్వాగతం. సో ముందుగా మీరు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే ముఖ్యమంత్రి యువనేస్తం పథకం కింద అంటే ఏప్రిల్ నిన్న మన యొక్క ఖాతాల్లోకి 2000 రూపాయలు అయితే జమ అవడం జరిగింది. ఇది కూడా ఎవరైతే అంటే మార్చ్ 26 నుంచి మార్చ్ 31 లోపున ఎవరైతే తమ్ము వేశారో వారికి ఏప్రిల్ 1న జమ కావాల్సిన ఈ యొక్క 2000 రూపాయల భృతి అనేది ఏప్రిల్ 2న అంటే 2000 రూపాయలు జమ అవడం జరిగింది. కొన్ని జిల్లాల్లో కూడా ఈ యొక్క అంటే 2000 రూపాయల భృతి అయితే వచ్చింది. 6 జిల్లాల్లో మాత్రమే ఏప్రిల్ నెలలో 2000 రూపాయల భృతి వచ్చింది. సో కాకపోతే మిగిలిన 7 జిల్లాలకు 1000 రూపీస్ మాత్రమే వచ్చేసాయి. దీనికి కారణం కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఈ వీడియోని పూర్తిగా వాచ్ చేస్తూ ఉండండి. ముఖ్యమంత్రి యువనేస్తం కింద మీరు ఈ యొక్క ఏప్రిల్ నిన్న మన యొక్క ఖాతాల్లోకి 2000 రూపాయలు జమ కావాలంటే కనుక అంటే ఆల్రెడీ థంబ్ వేసి ఉండాలి. అంటే ఎవరైతే మార్చ్ 26 నుంచి మార్చ్ 31 లోపున బయోమెట్రిక్ హాజరు అనేది మన రాష్ట్రంలో ఎక్కడైనా మీ సేవ కానీ అలాగే పిఎస్ఎస్ కేంద్రాల్లో కానీ వేసింటారో వారికి ఏప్రిల్ నిన్న అంటే మధ్యాహ్నం పైన 2000 రూపాయలు క్రెడిట్ అవ్వడం జరిగింది. సో మీరు ఇంకా ఎవరైతే చెక్ చేసుకోలేదో వారైతే చెక్ చేసుకోండి. నేను ఈ వీడియోలో ఎలా చెక్ చేసుకోవాలని అని పూర్తిగా చూపిస్తాను, మీరు చూస్తుండండి. అంటే యాప్ కానీ యువనేస్తం యాప్ వాడుతుంటే కనుక ఇదైతే అంటే కొంతమందికి ట్రాన్సాక్షన్ అనేది చూపించడం జరగలేదు. సో కొంతమందికి అయితే యాప్లో కూడా చూపిస్తుంది. యాప్లో చూపించకపోయిన వాళ్ళకి నెక్స్ట్ మనం బ్రౌజర్లో ఓపెన్ చేసుకోవాలి, వేరే ఛాన్స్ అయితే లేదు, అందులో మాత్రమే చూపిస్తుంది. లేదంటే కనుక మీరు బ్యాంక్ అకౌంట్ని అంటే ఉంటే కనుక అంటే మిస్డ్ కాల్ ఆర్ట్స్ కానీ అలా ఉంటే కనుక మీరు ఓపెన్ అంటే వెళ్ళేసి చెక్ చేసుకోండి, మీ ఖాతాలోకి డైరెక్ట్గా పడడం అయితే జరిగింది. సో నేను చూపిస్తాను ఎలా అంటే ఎలా చెక్ చేసుకోవాలని. సో చూస్తుండండి. సో ముందుగా మీరు yuvanestam.ap.co.inలోకి వెళ్ళాలి. ఈ వెబ్సైట్లో నేను కింద డిస్క్రిప్షన్ లింక్ కూడా ఇచ్చింటాను. సో మీరు వెళ్ళేసి చెక్ చేసుకోండి. సో మీరు ఈ విధంగా yuvanestam.ap.co.in అని టైప్ చేయగానే ఈ విధంగా మీరు ఎంటర్ చేసుకోవాలి. ఈ విధంగా ఎంటర్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ రిజిస్టర్ లాగిన్ అని ఉంటుంది. సో జస్ట్ మీరు యాప్లో అయితే డైరెక్ట్ లాగిన్ ఆధార్తో లాగిన్ కావాలి. ఇక్కడైతే కనుక మీరు అప్లై లాగిన్ అని ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయాలి. ఈ విధంగా మీరు ప్రెస్ చేస్తే కనుక మీకైతే ఒక ఇంటర్ఫేస్ రావడం అయితే జరుగుతుంది, లాగిన్ ఇంటర్ఫేస్. సో ఇక్కడ Aadhaar number, mobile number register అంటే ఉండాలి పెట్టుకోవాలి. జస్ట్ డన్ చేద్దాం. ఇక్కడ వచ్చేసి ఇక్కడ మరి మీ యొక్క ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసుకోవాలి. ఇక్కడ మీరు మీ యొక్క ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసుకోవాలి. ఈ విధంగా ఎంటర్ చేసుకున్న తర్వాత పైన కనిపిస్తున్న క్యాప్చా కోడ్ని సో జస్ట్ క్యాపిటల్ అంటే క్యాపిటల్, అదేవిధంగా స్మాల్ అంటే స్మాల్ ఎంటర్ చేయాలి.
మీరు క్యాప్చా కోడ్ని ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ సెండ్ ఓటీపీ అని ఉంటుంది. దాన్ని ప్రెస్ చేయగానే మీ యొక్క మొబైల్ నెంబర్కు ఓటీపీ అనేది వెళ్ళడం జరుగుతుంది. జస్ట్ దీన్ని ఓకే చేయండి. ఈ విధంగా ఓకే చేసిన తర్వాత కిందకి స్క్రోల్ చేస్తే కనుక ఇక్కడ మీకు వచ్చిన మీ మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీని ఎంటర్ చేయాలి. అదేవిధంగా ఇక్కడ పైన కనిపిస్తున్న క్యాప్చా కోడ్ని ఎంటర్ చేయాలి. ఈ విధంగా ఓటీపీని ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ వెరిఫై ఓటీపీ అని ఉంటుంది, దాన్ని మీరు ప్రెస్ చేయండి. ఈ విధంగా ప్రెస్ చేసే కనుక ఈ విధంగా డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా మీకు డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడికి మీరు వెళ్ళేసి పేమెంట్ ట్రాన్సాక్షన్ దగ్గరికి వెళ్ళేసి దీన్ని ప్రెస్ చేస్తే కనుక మీకు అంటే పేమెంట్ ట్రాన్సాక్షన్స్ అనేది చూపించడం జరుగుతుంది. సో ఇక్కడైతే మీరు చూడొచ్చు, ఏప్రిల్ అంటే 1న అయితే ఆల్రెడీ క్రెడిట్ అవ్వడం జరిగింది. సో కాకపోతే మనకి బ్యాంక్ అంటే కొన్ని డీటెయిల్స్ అంటే కొంతమందికి బ్యాంక్ అంటే ట్రాన్సాక్షన్ పెండింగ్ ఉండడం వల్ల, లేకపోతే కనుక మార్చ్ 1న అంటే పెండింగ్ అంటే నిన్న బ్యాంక్ హాలిడేస్ ఉండడం వల్ల అందరికీ కానీ ఈ రోజు అంటే ఏప్రిల్ 2న అమౌంట్ అయితే క్రెడిట్ అవ్వడం జరిగింది. మనం ఆల్రెడీ అంటే మనము పేపర్లో చూస్తే కనుక అంటే ఏప్రిల్ 1న అంటే బ్యాంక్ హాలిడేగా అని కాకపోయినా అంటే సండే వర్కింగ్ డే ఉండడం వల్ల మార్చ్ 31న ఎక్స్ట్రా వర్కింగ్ డేగా చేశారు కనుక సండే. సో ఈరోజు అయితే మండే కొంతమంది బ్యాంకుల వాళ్ళు లీవ్ తీసుకోవడం వల్ల మార్చ్ 31న బ్యాంక్ ఎక్స్టెన్షన్ అంటే సండే కూడా వర్క్ చేయడంతో సో ఎవరైతే అలా వర్క్ చేశారో వారికి అంటే మండే హాలిడేగా తీసుకున్నారు, అంటే ఏప్రిల్ 1న హాలిడేగా తీసుకున్నారు. అలా తీసుకున్న వారికి అంటే కొంతమందికి బ్యాంకులు అంటే పని చేయలేదు. సో పని చేయకపోవడం వల్ల వీరికి వచ్చేసి ఏప్రిల్ 2 అయితే క్రియేట్ అవ్వడం జరిగింది. మీరైతే ఇక్కడ గమనించవచ్చు, మీరైతే చూస్తున్నారు యునేస్కో పోర్టల్ అయితే ఏప్రిల్ 1నే క్రియేట్ అవ్వడం జరిగింది. సో బ్యాంకులకు వెళ్తే కనుక మీరు బ్యాంకులో వెళ్ళి చెక్ చేస్తే కనుక ఏప్రిల్ 2 అయితే క్రియేట్ అవ్వడం జరిగింది. ఇదే అసలు కారణం. మరి ఇక్కడ ఏప్రిల్ 1, 2019 ఉన్న 2000 రూపాయలు బ్యాంక్ అకౌంట్కి క్రియేట్ అవ్వడం అయితే జరగలేదు. ఎందుకంటే మార్చ్ 31న ఈ యొక్క అంటే సండే ఉండడం వల్ల బ్యాంకు హాలిడే ఉన్నా కూడా అక్కడైతే వర్కింగ్ డేగా కన్సిడర్ చేసి బ్యాంక్ వాళ్ళు చేసేసారు. సో ఆ విధంగా చేయడం వల్ల end of the transaction year కావడం కూడా ఒక కారణం. సో దీని కారణం వల్ల ఏప్రిల్ 1న హాలిడే తీసుకున్నారు. ఇలా తీసుకోవడం వల్ల ఏప్రిల్ 2న ఇలా తీసుకోవడం వలన ఏప్రిల్ 2న వారు ఈ యొక్క వర్కింగ్ డేగా కన్సిడర్ చేసేసారు. ఈ విధంగా కన్సిడర్ చేయడం వల్ల మనకు ఏప్రిల్ 2న ఈ యొక్క 2000 రూపాయలు అయితే పడ్డాయి. సో ఇది కూడా కేవలం 6 జిల్లాలకు మాత్రమే ఈ యొక్క 2000 రూపాయలు అయితే పడ్డాయి. సో మిగిలిన 7 జిల్లాలు అయితే ఏ ఉన్నాయో వారికి మాత్రం 1000 రూపాయలు అయితే అమౌంట్ పడ్డాయి. మీకు మీ యొక్క అంటే జిల్లాతోనూ అదేవిధంగా పడిన అమౌంట్ కామెంట్ చేయండి. కామెంట్ చేయడం వల్ల అంటే ఎంతమందికి ఈ యొక్క 2000 రూపాయలు పడ్డాయి, అదేవిధంగా ఏ జిల్లాలకు పడ్డాయి కొంచెం తెలుసుకోవచ్చు. సో నేను అదే కొన్ని లిస్ట్ కూడా ఇస్తాను ఏ జిల్లాలకు అంటే 2000 రూపాయలు పడ్డాయి. మరి మీరు ఏప్రిల్ 2న మీ ఖాతాలోకి 2000 రూపాయలు పడ్డాయి లేదా చెక్ చేసుకోవాలంటే కనుక మీరు మార్చ్ 26 నుంచి మార్చ్ 31 లోపున తమ్ వేసి ఉండాలి. అప్పుడు మాత్రమే మీకు ఏప్రిల్ 2న ఖాతాల్లోకి భృతి రావడం జరుగుతుంది. మీరు తమ్ వేసేలా చెక్ చేసుకోవడం ఎలాగో నేను కింద వీడియో కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చింటాను. సో మీరు వెళ్ళి చెక్ చేసుకోండి. అలాగే ఎవరైతే ఈ మధ్య మార్చ్ 26 నుంచి మార్చ్ 31 లోపున వేయలేదు వారికి అంటే ఏప్రిల్ 25 వరకు మీరు తమ్ వేసుకోవచ్చు. ఆ లోపున వేస్తే కనుక అలా వేసిన వారికి 48 అవర్స్లో మీ యొక్క అకౌంట్లోకి ఈ యొక్క భృతి అనేది క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. మరి ఇంకోటి బయోమెట్రిక్ హాజరు ఎక్కడ వేయాలంటే ఆంధ్రప్రదేశ్ సంబంధించిన మీ సేవ, రేషన్ షాప్, అలాగే వెలుగు కేంద్రాలు, పిఎస్ఎస్ కేంద్రాల్లో బయోమెట్రిక్ వేయొచ్చును. సో ఇంకోటి ఏమంటే 6 జిల్లాలకు మాత్రమే 2000 రూపాయలు. సో అది కూడా ఎందుకంటే ఈ యొక్క 6 జిల్లాల్లోనే ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ అప్పుడు లేదు కనుక, ఇప్పుడు అయితే కనుక మళ్ళీ ఎమ్మెల్యే కోడ్ వచ్చినా కూడా ఈ యొక్క 6 జిల్లాలకు ఎన్నికల కమిషన్ అయితే పర్మిషన్ అయితే ఇచ్చింది. ఎందుకంటే అక్కడ ఎలక్షన్స్ లేదు కనుక ఈ యొక్క 6 జిల్లాల్లోనూ. మరి ఈ యొక్క 6 జిల్లాలు వచ్చేసి అనంతపురము, అలాగే చిత్తూరు, కడప, కర్నూలు, నెల్లూరు, ప్రకాశం. ఈ యొక్క 6 జిల్లాల వారికి మాత్రం 2000 రూపాయలు అయితే క్రెడిట్ అవ్వడం జరిగింది. అలాగే మరి ఈ యొక్క 7 జిల్లాలకు చూస్తే కనుక ఇప్పుడైతే 1000 రూపాయలు మాత్రమే వస్తున్నాయి. ఎందుకంటే మనం మన అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఈ యొక్క 2000 అంటే ఈ 7 జిల్లాలు కూడా 2000 రూపాయలు రావాలని సిఫార్సు చేసినప్పటికీ ఈ యొక్క అంటే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల కమిషన్ వచ్చేసి కేంద్ర ఎన్నికల కమిషన్కి సిఫార్సు చేస్తే కనుక వారు ఒప్పుకోలేదు. ఎందుకంటే 1000 రూపాయలు పెంచితే కనుక ఈ యొక్క ఓటర్లు మీద అంటే ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ ఉన్న ఓటర్ల మీద ప్రభావం పడే అవకాశం ఉన్నందువలన వారైతే దీనికి ఒప్పుకోలేదు. సో ఇప్పుడైతే వారికి 1000 రూపాయలు మాత్రమే వచ్చాయి. సో ఎమ్మెల్యే ఎలక్షన్ కోడ్ ముగిశాక మార్చు, ఏప్రిల్ 1000 రూపాయలు కలిపి ఈ యొక్క 7 జిల్లాల వారికి అకౌంట్లోకి వేస్తారు. చూస్తే కనుక ఈస్ట్ గోదావరి, గుంటూరు, కృష్ణా, శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం, వెస్ట్ గోదావరి ఈ యొక్క 7 జిల్లాలకు ఇప్పుడు మాత్రం 2000 రూపాయలు అయితే రావు. వీరికి 1000 రూపాయలు మాత్రమే వస్తాయి. కొద్దిగా లేట్ అవుతాయి 2000 రూపాయలు రావడానికి. ఎలక్షన్స్ అయిపోయాక ఆంధ్రప్రదేశ్లో వీరికి కూడా 2000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది.
సో ఈ యొక్క 7 జిల్లాలకు మైన్ రాకపోవడం ఏమంటే ఎమ్మెల్సీ ఎలక్షన్ అప్పుడున్నాయి పెంచినప్పుడు, అలాగే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అయిపోగానే ఇక్కడ వచ్చేసి అన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యే ఎలక్షన్స్ వచ్చేసాయి. దీనివల్ల అంటే కంటిన్యూగా ఎలక్షన్స్ రావడం వల్ల వీరికైతే డిలే అవడం జరుగుతుంది. ఇప్పుడు కూడా ఈ యొక్క 7 జిల్లాలు ఏవైతే ఉన్నాయో నేను చెప్పాను వారికి కూడా 1000 రూపాయలు పడతాయి. సో ఒకవేళ మీకు కూడా ఈ యొక్క 1000 రూపాయలు అదేవిధంగా 2000 రూపాయలు పడుకోకుంటే కనుక మీరు వచ్చేసి యువనేస్తం పోర్టల్ని ఫస్ట్లో లాగిన్ అయ్యే విధంగా ఓపెన్ చేసుకొని అక్కడ మీరు చెక్ చేసుకోవాలి. అక్కడ మీకైతే ప్రాబ్లం ఉంటుంది. సో మీరు మొబైల్లో ఓపెన్ చేయకండి, జస్ట్ ల్యాప్టాప్లో కానీ బ్రౌజర్లో అంటే ఏదో ఒక డెస్క్టాప్లో కానీ ఓపెన్ చేసి చెక్ చేసుకోండి. అక్కడ మాత్రం ప్రాబ్లం అయితే మీకు చూపిస్తుంది, మొబైల్లో ప్రాబ్లం చూపించడం లేదు. సో అదేవిధంగా మొబైల్ యాప్ కూడా సరిగ్గా వర్క్ అవడం లేదు. మీకు కానీ ఇంకా ప్రాబ్లం ఉంటే కనుక గ్రీవెన్సీని రైట్ చేయండి. అలాగే మీకు ఎంత అమౌంట్ వచ్చిందో మీరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే కనుక ఇతరులకు కూడా ఉపయోగపడే అవకాశం ఉంది. ఒకవేళ మీకు 1000 రూపాయలు వచ్చింటే కనుక 1000 రూపాయలు అని కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు 2000 రూపాయలు వచ్చింటే 2000 రూపాయలు అని కామెంట్ చేయండి. అందరికీ తప్పకుండా అయితే ఏప్రిల్ 2 భృతి అయితే రావడం జరిగింది. కొత్త వారికి కూడా ఏప్రిల్ మొదటి వారంలోనే వచ్చేస్తుంది. ఒకవేళ మీకు ఇంకా భృతి రాకపోతే కనుక మీరు థంబ్ వేయకోకుంటే కనుక థంబ్ వేయండి. మీరు మార్చిలో 26 నుంచి మార్చ్ 31 లోపు వేసిన వారికి ఏప్రిల్ 2 అయితే భృతి వచ్చింది. అలాగే మీరు ఏప్రిల్లో ఒకవేళ థంబ్ వేస్తే కనుక 48 అవర్స్లో వస్తుంది. ఏప్రిల్లో మీరు ఏప్రిల్ 25 లోపున మీరు థంబ్ వేయాలి. వీడియోస్ లైక్ చేయండి. ఇలాంటి my videos కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.